దివి నుండి భువికి చేరుకున్న స్ఫూర్తిదాయిని సునీతా విలియమ్స్. ఇరవై ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ స్టార్ లైనర్ నౌకలో ఏడు రోజుల మిషన్ కోసం వెళ్లిన భారతీయ సంతతి సునీతా విలియమ్స్, విల్మోర్లు సాంకేతిక సమస్యల కారణంగా సుమారు తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలోనే గడిపిన తర్వాత మంగళవారం ఉదయం పది ముప్పై ఐదు నిమిషాలకు స్పేస్ ఎక్స్ డ్రాగన్లో తిరుగు ప్రయాణమయ్యారు. బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా సముద్ర జలాల్లో వీరి అంతరిక్ష నౌక దిగింది. దిగిన వెంటనే వీరిని వైద్య పరీక్షలకు తరలించారు. ఇంతకాలం సున్నా గురుత్వాకర్షణ శక్తిలో ఉండటం వల్ల శరీర కండరాలు బలహీనమవడం వల్ల నడవలేకపోవడం, నాడీ సమస్యలు, కంటి చూపు లోపాలు వంటి ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి భూ వాతావరణంలో అడుగుపెట్టిన తర్వాత ఇక్కడి గ్రావిటీకి వారి శరీరం అలవాటు పడే వరకు, బలం పుంజుకుని సరైన స్థితికి వచ్చే వరకు వారిని కొన్ని వారాలు లేదా నెలల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచుతుంది నాసా. వీరి సాహసోపేతమైన ఈ అంతరిక్ష యాత్ర అనుభవం ప్రపంచానికే స్ఫూర్తిదాయకం.